మధ్యప్రదేశ్ టూర్కి వెళ్ళామండి. ఇండోర్తో పాటు చుట్టుపక్కల ప్రదేశాలు చూడటానికి ఒక టీం కింద వైజాగ్ నుంచి బయలుదేరి వెళ్ళాం అనమాట. ఆ టీము మెంబర్స్ అందరికీ కూడా ఈ tour జ్ఞాపకంగా కొన్ని విత్తనాలు ఇవ్వడం కోసం నాతో పాటు తీసుకెళ్ళానండి. అవన్నీ మా బస్సులో వాళ్ళందరికీ ఇచ్చాను.
అంతకుముందు వైజాగ్లో ఉండేవారు.
ఓంకారేశ్వర్, కాళేశ్వర్, దర్శనం
వైజాగ్లో పరిచయం మాకు, ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఈవిడ టెర్రస్ గార్డెనింగ్లో చాలా దిట్ట.
తప్పకుండా మీరు బాగుండాలని తప్పకుండా.
ఓకే, బోల్డ్ వీడియోస్ కూడా చేసి ఉంచారు. యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది ఈవిడకి.
Yes sir, thank you.
ఈవిడ దాని గురించి నాలుగు ముక్కలు చెప్తారు విని ఈవిడ కొన్ని విత్తనాలు కూడా డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకున్నారు. అవి కూడా మీరు కూడా తీసుకుని వెళ్ళి మీకు మీ వంతు సహాయం చేస్తే వేస్తే నే నేచర్ని కొంచెం కాపాడడానికి కాస్త దోహదపడదాం అది.
టెర్రస్ మీద వెయ్యాలి. మీ గురించే వెయిటింగ్ అండి. ఇలా కూర్చో. ఓకే.
సో ఓవర్ టు శేషకుమారి గారు.
అవును, ఇక్కడ కూడా ఏముంది ఓంకారం ఇండోర్లో కూడా.
నమస్తే అండి అందరికీ కూడా. ఇలాగ మీ అందరినీ కలుసుకోవడం అనేది సాగర్ గారని ఒక మాకు చెప్పాలంటే ఆ ఫ్రెండ్షిప్ డేకి మేము కాల్ చేసుకుంటాము. ఆ రకంగా ఒక రకమైన బంధం అండి. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి సాగర్ గారి ద్వారా మీ అందరితోటి పరిచయం కావడం మాకు అయితే చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ ట్రిప్పు, ఈ జ్ఞాపకాలు మనకి ఎప్పటికీ ఉండాలంటే ఒక మొక్క రూపంలో, విత్తనాల రూపంలో మీకు అందించాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. ఆ మొక్కలు మీ ఇంట్లో పూసినప్పుడు కానీ కాసినప్పుడు కానీ మనకి ఈ జ్ఞాపకాలన్నీ మళ్ళీ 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 తరచూ గుర్తొస్తాయని, అలాగే మీరు ఆ విత్తనాలు కూడా మీరు పెంచుకోవడంతో పాటు పది మందికి షేర్ చేస్తే బాగుంటుంది అని నేను ఆశ ఆశపడుతున్నాను. ఎందుకంటే నాకు విత్తనాలు కానీ మొక్కలు కానీ షేర్ చేయడం అనేది చాలా ఇష్టం. పెంచడంతో పాటు పది మంది పెంచుకోవాలి అని ఆశపడుతూ ఉంటాను. ఈ రకంగా నేను మూడు రకాల పూల విత్తనాలండి. అండ్ నిత్యమల్లిలో తెలుపు, ఎరుపు, అలాగే మార్నింగ్ గ్లోరీ బ్లూ అండి. అది ఉదయమే పోస్తుంది, కాసేపటికి కొంచెం వాడిపోయినట్టు అయిపోతుంది. మినీ మార్నింగ్ గ్లోరీ అదైతే మీకు పూజకి కూడా వాడుకోవచ్చు ఇవి. అలాగే కాయగూరలు పెంచుకునే వాళ్ళు అయితే కనుక ఆరు రకాల కాయగూరల విత్తనాలు తెచ్చానండి. చెట్టు బెండ అని ఒక చెట్టు ఉంటే చాలు మనకి కాయలు వస్తాయి. చెట్టు బెండ, చిన్న కాకర, అలాగే గోరు చిక్కుడు, బీర ఇవన్నీ తెచ్చాను. ఇవన్నీ నేను కొన్ని పొట్లాల కింద కట్టేశానండి. అదే అలాగే ఇంకొకటి ఏంటంటే గిన్నిస్ రికార్డు మిర్చి అండి, Bhootjolokya అని అస్సాం వెరైటీ అనమాట. అది కూడా నేను తక్కువ తెచ్చాను, ఎక్కువ కాదు, ముగ్గురికే వస్తాయి. ఒకటి నేను సాగర్ గారి కోసం ఉంచేస్తాను, ఇంకొక రెండు ఉన్నాయి ప్యాకెట్స్.
మాకివ్వండి.
అవి మీరు ఆప్కో
ఆల్రెడీ గార్డెన్
ఈ అమరబాబు ప్రిన్సిపల్కి ఇవ్వండి.
టెర్రస్ గార్డెన్ గార్డెనింగ్ కర్తా హై సార్?
She
అప్పుడు సార్కు ఇస్తున్నాను. మనకింత ఇక్కడ మధ్యప్రదేశ్ అనే ప్రాంతం మనకి తెలియని ప్రాంతంలో అక్కడ రుచులు చూపిస్తూ అక్కడ ప్రాంతాలు చూపిస్తున్నా మన సారు అశోక్ గారికి మన గ్రూప్ తరపు నుంచి, మనందరి తరపు నుంచి ఒక రేర్ వెరైటీ అండి గిన్నిస్ రికార్డు Bhootjolokya మిర్చి.
Ashok గారు, అశోక్
అది మనం తరపు మనందరి తరపు నుంచి ఆయన కానుకగా ఇద్దాము. అలాగే మన విత్తనాలన్నీ కూడా ఆయనకి ఇద్దాము. మీ అందరూ కూడా అందినంత వరకు చూసుకోండి సార్. దగ్గర దగ్గరగా ఉన్న వాళ్ళైతే ఒక్కొక్క ప్యాకెటే తీసుకోండి, ఎందుకంటే మీరు మళ్ళీ పక్కన వాళ్ళకి షేర్ చేయొచ్చు కదా. వైజాగ్లో పక్క పక్క ఇల్లు అనుకోండి, ఒక ప్యాకెటే తీసుకోండి, అన్ని లిమిటెడ్గానే ఉన్నాయి. మీరు షేర్ చేసుకోండి. నేను నాది Yerra gardens అని ఛానల్ ఉందండి.
మీ నంబర్ కూడా షేర్
దాంట్లో కూడా నేను కొన్ని కొన్ని మొక్కలు నేను డిస్ట్రిబ్యూట్ చేసేవి అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. మీరు దానికి లింకులో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టినా నేను అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే అండి, ఇటువంటి అవకాశం నాకు కల్పించిన సాగర్ గారికి చాలా చాలా thanks అండి.
ఇలాగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు విత్తనాలు కూడా తీసుకుని వెళ్ళి చిన్న చిన్న పొట్లాల కింద వీలైతే ఇంటి దగ్గరే కట్టేసి నేను హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటానండి. లేదంటే ఇలా ఎక్కువ మొత్తంలో అన్నప్పుడు కొద్దిగా విత్తనాలు అవన్నీ కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోయి నాకు కొంచెం టైం ఉన్నప్పుడు చిన్న చిన్న పొట్లాల కింద కట్టి డిస్ట్రిబ్యూట్ చేస్తానండి. ఎందుకంటే మనం ఇలా ఇచ్చిన విత్తనాలు వాళ్ళ ఇంట్లో చిట్టి మొక్క కింద మొలిచి చిన్ని పువ్వో లేదంటే కాయో కాసిందనుకోండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వేజన సుఖినో భవంతు.
Please like, subscribe my channel.